ఇవాళ మెదక్ జిల్లా DBF అధ్యక్షులు దుబాయ్ సంజీవ్ గారి నాయకత్వంలో మెదక్ పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం నుంచి మెదక్ జిల్లా కలెక్టరేట్ వరకు ఒక పాదయాత్రను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర ముఖ్యమైన డిమాండ్, ఉద్దేశము, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో తన ఎన్నికల మేనిఫెస్టోలో విద్యకు 15% నిధులు కేటాయిస్తామని చెప్పి ఒక స్పష్టమైన హామీని ఎన్నికల హామీలో ఇచ్చింది. కానీ పోయిన 2024-25 బడ్జెట్లో కేవలం 6.3% నిధులను మాత్రమే కేటాయించారు. మేము ఇవాళ కోరుతా ఉంది ఏంటంటే, మీరు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారము ప్రభుత్వ విద్యారంగానికి 15% నిధులు కేటాయించాలని చెప్పి ఇవాళ మేము కోరుతా ఉన్నాం. మీరు ఇవాళ ఒక మంచి పని చేస్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక international model high schools పెడతామని చెప్పి మీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన హామీ మేరకు మీరు అది నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇవాళ మేము అడుగుతున్నది 15% నిధులు చాలా తక్కువ. మీరు మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి కనీసం ఆ 15%నైనా నిధులు కేటాయిస్తామంటున్నాం. ఎందుకంటే ఇవాళ లక్షలాది మంది విద్యార్థులకు ప్రభుత్వ విద్యాలయాల్లో కనీస వసతులు లేవు. ఇవాళ కనీస వసతులు, టాయిలెట్ లేవు. అమ్మాయిలు అయితే చాలా అధ్వానమైన పరిస్థితులు. ఈ ప్రభుత్వం విడుదల చేసిన లెక్క ప్రకారమే, మొన్న అసెంబ్లీకి సమర్పించిన లెక్క ప్రకారమే అనేక పాఠశాలలో కనీస వసతులు లేవని చెప్పారు. 11% మంది పిల్లలు ఇప్పటికీ బడి బయట ఉన్నారని చెప్తున్నారు. అంటే బడి బయట ఏ వర్గాల పిల్లలు ఉన్నారు? SC, ST, BC, minority పేద పిల్లలు ఇవాళ ఇంకా చదువుకు దూరం అవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో మీరు ఇచ్చిన అసర్ నివేదిక ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అసర్ నివేదిక ఉంది. అసర్ నివేదిక ఏం చెప్తుంది? అసలు పాఠశాలలో సగం పాఠశాలలో తెలంగాణలో టాయిలెట్స్ లేవు, దీంతో అమ్మాయిలు అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉందని చెప్పి చెప్తారు. అంటే ఒక ప్రభుత్వ పాఠశాలకు పోతే ఒక విద్య అనేది వల్ల విద్య ఎట్లా నేర్చుకోవాలి, ఒక మంచి వాతావరణం ఉండాలి. అనేక మంది మేధావులు చెప్పారు, కొఠారి కమిషన్, యశ్పాల్ కమిషన్ చెప్పారు, ఆ విద్యా వాతావరణం ఉండాలి. అంటే ఒక స్కూల్కి వెళ్తే ఒక బాబా ఒక పాపు ఆ స్కూల్కి వెళ్తే ఒక చదువుకునే ఒక జ్ఞానాన్ని అందించే విద్యాలయాలు ఉండాలి. కానీ ఇవాళ అవి సమస్య కేంద్రాలుగా ఉన్నాయి. ప్రతి ప్రభుత్వ బడిలో ఇవాళ కనీస వసతులు లేవు, టాయిలెట్ లేవు, మంచినీళ్ళు లేవు, ప్రహరీ గోడ లేదు. అనేక పాఠశాలలు ఇవాళ పందులు కేంద్రంగా, అసాంఘిక శక్తులకు కేంద్రంగా ఇవాళ మారిపోయినాయి. ఈ సందర్భంలో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర డిప్యూటీ సీఎంను, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిని మీరు ఇవాళ 18వ తేదీ నాడు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు 15% నిధులు కేటాయించాలని చెప్పి కోరుతూ ఇవాళ దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ల కార్యాలయం వరకు ఒక పాదయాత్ర చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ బడ్జెట్ మేము గొంతమ్మ కోరిక కోరట్లేదు, న్యాయమైన కోరిక కోరుతున్నాం. ఒక 60 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన జీవితాలకు సంబంధించిన ఇది ఒక డిమాండ్. ఇది తరగతి గదే వాళ్ళ దేశ భవిష్యత్తు నిర్వహిస్తాయని చెప్తారు, నిర్ణయిస్తాయని చెప్తారు కదా పెద్దలు. ఆ తరగతి గదిలో చదువుతున్న విద్యార్థులు ఇవాళ సమస్యల మధ్య చదువులు సాగిస్తా ఉన్నారు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారానికి బడ్జెట్ కావాలి. బడ్జెట్ ప్రభుత్వం దగ్గర ఉంది, ప్రభుత్వం బడ్జెట్ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్! జై భీమ్!